నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall tenali. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, చాలామంది అడుగుతున్నారు latex ఒరిజినల్కి ఆర్టిఫిషియల్కి తేడా ఎలా తెలిసిద్దని. మీకు ఈరోజు నా దగ్గర Artificial latex pillow ఉందండి, Original Latex pillow ఉంది. రెండు మీకు Cut చేసి చూపిస్తాను, మీకు క్లారిటీగా తెలిసిపోయింది. ఇది Artificial latex pillow. ఇది latex సేమ్ latex లాగా ఫీలింగ్ ఉండిద్ది, కానీ ఇది latex కాదు, కెమికల్స్తో చేసిన latex. పరుపుల్లో కూడా ఇలాగే Artificial latex వస్తాయి. ఇదేంటంటే నున్నగా నున్నగా ఉంది latex. వీటిని డై కూడా హోల్స్ ఉన్న డైలో పోసి ఇది కూడా హోల్స్ లాగా వచ్చేసింది ఆర్టిఫిషియల్ కూడా. ఆర్టిఫిషియల్కి న్యాచురల్కి తేడా కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇదేనా natural latex pillow. ఇది natural latex pillow. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది స్మెల్ చూస్తుంటే రబ్బర్ స్మెల్ వచ్చింది. ఇది పైన నున్నగానే ఉన్నా కానీ మీకు లోపల పక్క ఇలా చూడండి, ఈ హోల్స్లో నుంచి పొలుకులు పొలుకులుగా ఉండిద్ది. Artificial latex Original ల్యాటెక్స్కి మూడే మూడు తేడాలు ఉంటాయి. ఒకటి, ఈ మెటీరియల్ నున్నగా ఉండిద్ది, ఇదైనా పొలుకులు పొలుకులుగా ఉండిద్ది. అంటే నెయ్యి కనుక కరగబెట్టినప్పుడు ఒరిజినల్ నెయ్యి కనుక పొలుకులు పొలుకులుగా ఉండిద్ది. సేమ్ ఇది కూడా అలాగే ఉండిద్ది. ఫస్ట్ ఒకటి. రెండోది స్మెల్, ఇది రబ్బర్ స్మెల్ రాదు, కెమికల్ స్మెల్ వస్తుంది. ఇది ప్యూర్ రబ్బర్ స్మెల్ వస్తుంది. అంటే మన దిండుకి ఇది వాడితే పనుకున్నప్పుడు ఈ స్మెల్ పీలుస్తుంటే ఆక్సిజన్ అందిద్ది కింద హోల్స్లో నుంచి కూడా. రెండోది మనకి ఇసినోఫిలియా ప్రాబ్లమ్స్, మెడ నొప్పులు ఏదున్నా కానీ latex pillow వల్ల తగ్గిపోద్ది. కానీ ఈ pillow వల్ల స్మెల్ మంచిది రాదు, కానీ మెడ నొప్పులు అలాంటివి ఏం రావు ఈ latex ఆర్టిఫిషియల్ వల్ల. బ్యాడ్ స్మెల్ వచ్చింది బాగా దగ్గర. అంటే దీని మీద అందుకనే కవర్లు మూడు వేస్తారు, దీని మీద మందపాటి కవర్ వేస్తారు, దీనికైనా పలసటి కవర్ వేస్తారు, లోపల కనబడేట్టు ఇస్తారనమాట latex, ఒరిజినల్ లాటెక్స్కి. Artificial లాటెక్స్కి మందం కవర్ వేస్తారు, స్మెల్ బయటకు రానేది. మళ్ళీ దీని మీద pillow కవరు, దీని మీద మళ్ళీ మన ఇంట్లో పాడే pillow కవరు, మూడు నాలుగు కవర్స్ వచ్చేస్తే దీని లోపల స్మెల్ బయటకు రాదు, మనకు తెలియదు అనమాట. ఇది అట్లా కాదు, దీని మీద మనం pillow కవర్ వేసినా కూడా ఇది పలసడిగా ఉంటాం మీద ఒక pillow కవర్ మీద స్మెల్ వచ్చేసిద్ది. రెండు కారణాలు చెప్పా కదండి. మూడో పాయింట్ డెన్సిటీ. ఇప్పుడు డెన్సిటీ విషయంలో రెండు సమానంగా తీసుకురావచ్చు, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఎంత డెన్సిటీనో న్యాచురల్లో కూడా అంత డెన్సిటీనే తీసుకురావచ్చు. అందుకని డెన్సిటీలో మీకు పెద్దగా వేరియేషన్ తెలియదు. ఏదైనా సరే క్వాలిటీ చెక్ చేయాలంటే ఈ మూడే లాటెక్స్ని చెక్ చేయాలంటే డెన్సిటీ, స్మెల్, పొలుసులు పొలుసులుగా ఉందా లేదో చూసుకోవటం, ఈ మూడేనండి. అందుకని మీరు సేమ్ పరుపులో కూడా ఇట్లాగే తేడాలు ఉంటాయి latex కి, ఆర్టిఫిషియల్కి, న్యాచురల్కి. ఇదిగోండి ఇక్కడ అంచులమ్మడి చూడండి, మీకు తెలుస్తుంది. బరువు కూడా రెండు సమానంగా పెట్టచ్చు, పెద్ద కష్టమేం కాదు. అది మాత్రం తేలేరు, స్మెల్ తేలేరు, పొలుకులు పొలుకులు అన్న తేలేరు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ తేడా గమనించి latex ఒరిజినలా ఆర్టిఫిషియలా అనేది మీరు తెలుసుకుంటారని కోరుకుంటూ, మీకు ఫర్దర్గా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నెక్స్ట్ వీడియో చేస్తాను. మేము latex వచ్చేసరికి పిల్లోస్ కస్టమర్స్కి ఫ్రీగా ఇచ్చాం. ఈ ఆర్టిఫిషియల్ వచ్చేసరికి ఆల్రెడీ మేము ఎప్పుడు కాదు ఎప్పటి నుంచో లగ్జరీ పరుపులు కొన్న వాళ్ళకి ఈ పరుపు ఇవైనా తక్కువేం కాదండి. ఈ pillow అయినా ఇప్పుడు ఇది ఆర్టిఫిషియల్ అయినా సరే రెండు వేల రూపాయలు ఉండిద్ది pillow, ఇది ఒరిజినల్ వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు ఉండిద్ది, రేటు డబుల్ ఉండిద్ది. ఈ తేడాలు గమనించి రేటు పెట్టగలిగితే ఒరిజినల్ లాటెక్స్లోకి వెళ్ళండి, రేటు పెట్టలేకపోతే ఆర్టిఫిషియల్కి వెళ్ళండి. ఏదైనా స్మెల్ తప్పితే మిగతాదంతా ఓవరాల్గా మీకు పెద్ద నష్టం లేదు. అందుకని మీకు ఆన్లైన్లోకైనా మా వెబ్సైట్లో అయినా ఆర్టిఫిషియల్ బుక్ చేసుకోవచ్చు, ఒరిజినల్ natural latex అయినా బుక్ చేసుకోవచ్చు. పిల్లోస్ వరకు, పరుపుల వరకు ఓన్లీ న్యాచురల్ లాటెక్సే పెట్టాం, పిల్లోస్ లాగా రెండు పెట్టలేదు. సబ్స్క్రైబర్స్ గమనించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. లైవ్లో మీ డౌట్స్ అన్ని క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. V furniture mall app download చేసుకోండి. ఐఓఎస్ ఫోన్ అయినా యాప్ ఆండ్రాయిడ్ ఫోన్ అయినా రెండిట్లో యాప్ అవైలబిలిటీలో ఉందండి. దాని నుంచి కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నమస్కారం.